Welcome to my channel. చూస్తున్నారు కదా, గడ్డి కడుతుంది కట్టలో. ఇంకో గడ్డి ఇప్పుడు కట్ట ఒకటి వేసింది కింద. మళ్ళీ మిగతాది గడ్డి అంతా చుట్టుకుంటూ వెళ్ళి దానికి పురికాసు కట్టి కట్టను మనకి బయట పడేస్తుంది. మనమైతే ఎలాగైతే గడ్డ వేసుకుంటే చాలా ఈజీ. గడ్డి కూడా త్వరగా పాడవదు ఇలా ఉండడం వల్ల. లూజ్గా వేయడం వల్ల నీళ్ళు లోపల దిగిపోయి గడ్డవలు పాడైపోయి పశువులకి మేత లేకుండా అయిపోతుంది. ఇలా కట్టల గడ్డి కట్టేసుకుంటే దానిపైన ఒక బరకం వేసేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పుడు గడ్డి పశువులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వరిసేను మిషన్లో కోసేసిన తర్వాత ఇలా గడ్డి బేలర్ వచ్చి ట్రాక్టర్తో సాయంతో చుడతారండి. ఇలా విడిగా ఉన్న గడ్డి అంతా చుట్టేసేసి మనకి కట్టక ప్రకారం తీసుకుంటారు కాస్ట్. కట్టకు 35, 30 అలాగా ఏరియాని బట్టి తీసుకుంటారు. చాలా ఈజీ ప్రాసెస్ వచ్చేసింది అండి ఇప్పుడు అన్నింటికి రైతులకి. దాంట్లో ఇది ఒక పని. కాకపోతే పిండి కొంది రొట్టి అన్నట్టు మనుషులు పెట్టుకుని మనం కట్టలు కట్టించి గడ్డ వేసే కన్నా ఇది చాలా బెటరు. మనుషులు కట్టడానికి చాలా తీసుకుంటారు. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.